కర్నూలు రేంజ్ డిఐజీగా నూతన బాధ్యతలు చేపట్టిన ఐపీఎస్ విజయరావు గారిని MRPSS రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ బొందిమడుగుల డిఎం రమేష్ మాదిగ ఆధ్వర్యంలో గౌరవప్రదంగా కలిసి పూలమాలలతో సత్కరించిన MRPSS ముఖ్య నాయకులు.
కర్నూలు జిల్లా నందు మరి డిఐజీ ఆఫీస్లో డిఐజీగా నూతన బాధ్యతలు చేపట్టిన విజయరావు గారిని కర్నూలు నంద్యాల ఉమ్మడి జిల్లా MRPSS ముఖ్య నాయకుల ఆధ్వర్యంలో మరి డిఐజీ విజయరావు గారిని కలవడమైనది. మరి కర్నూలు జిల్లాలో అత్యధికంగా కుల వివక్షత అంటరానితనంతో మరి గ్రామాల్లో వివక్షత పెట్టరేగిపోయి నాట్యమాడుతూ ఉంది. గ్రామాల్లో పెత్తందారి కులానికి చెందినటువంటి వారు రెండు పార్టీలుగా ఉంటూ మరి గ్రామ సమస్యలు ఏర్పడిన వెంటనే వారందరూ ఏకతాటిపైకి వస్తూ గ్రామాల్లో ఏదైనా దేవర్లు కానీ, ఉత్సవాలు కానీ, విగ్రహ ప్రతిష్టలు కానీ, ఊరేగింపులు కానీ జరిగితే మరి అలాంటి ఉత్సవాల్లో మాదిగలను దళితులను కలుపుకోకుండా అన్ని కులాలు బీసీ కులాలంతా ఏకమై పెత్తందారి వ్యవస్థను కొనసాగిస్తూ మాదిగలను దూరం చేయడం, సామాజికంగా దూరం చేయడం, బాయ్కట్ చేయడం కర్నూలు జిల్లాలో అత్యధికంగా జరుగుతూ ఉంది. గ్రామాల్లో కుల వివక్షత అంటరానితనాన్ని నిర్మూలించేందుకు మరి రాష్ట్ర ప్రభుత్వం, పోలీస్ యంత్రాంగం అండ్ రెవెన్యూ యంత్రాంగం జస్టిస్ పున్నయ్య కమిషన్ సిఫారసులు అమలుపరిచి దళితులకు చట్టాలపై అవగాహన కల్పించి కుల వివక్షత అంటరానితనాన్ని నిర్మూలించేందుకు మరి దళితులకు చట్టాలపై అవగాహన కల్పించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈరోజు గ్రామాల్లో రోజు ఒక గ్రామంలో రెవెన్యూ అండ్ పోలీస్ పంచాయతీరాజ్ అధికారుల కమిటీ ఆధ్వర్యంలో ప్రతి గ్రామంలో పౌర హక్కుల దినోత్సవం జరిపి దళితులకు చట్టాలపై అవగాహన కల్పించి కుల వివక్షత అంటరానితనాన్ని నిర్మూలన కోసం దళితులకు చట్టాలపై అవగాహన కల్పించాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. గ్రామాల్లో కుల వివక్షత అంటరానితనం అనేది పెట్టేగిపోయి నాట్యమాడుతూ ఉంది. కోట్లున్న దళితుడైనా గ్రామాల్లో ఊరికి చివరన ఉండాల్సిన అవసరం ఏర్పడింది. మరి గ్రామాల్లో అన్ని కులాలు ఏకమై దళితులను దూరం చేస్తూ ఉన్నారు. సామాజిక న్యాయం లేక నిత్యం దాడులకు, దౌర్జన్యాలకు, అవమానాలకు, అణిచివేతలకు, అన్యాయాలకు, భూదోపిడీలకు, హత్యలకు, అత్యాచారాలకు గురయ్యి బాధింపబడుతున్న మా దళితులకు రాష్ట్ర ప్రభుత్వం, పోలీస్ యంత్రాంగం, రెవెన్యూ యంత్రాంగం అండగా ఉండి అభివృద్ధికి కృషి చేయాలి. ప్రతి గ్రామంలో ఉత్సవాలు జరుగుతున్నప్పుడు కానీ, ప్రతిష్టలు జరుగుతున్నప్పుడు కానీ, ఊరేగింపులు జరుగుతున్నప్పుడు కానీ, గ్రామాల్లో సంబరాలు జరుగుతున్నప్పుడు కానీ ఆ గ్రామ కమిటీల్లో మాదిగలను కూడా భాగస్వామ్యులు చేసి సామాజిక న్యాయానికి కృషి చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేని పక్షంలో అన్ని జిల్లాల్లో పర్యటనలు చేపట్టి మాదిగలను చైతన్యవంతులను చేసి సామాజిక న్యాయం కోసం ప్రభుత్వంపై తిరుగుబాటు చేసి మరి హక్కుల కోసం పోరాటాలు చేస్తామని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నా. నా పేరు టిఎం రమేష్, MRPSS రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్.